వృషిక రాశి వారికి పదహారో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ వృచ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి రాహుగ్రహ సంచారము చతుర్థంలో ఉండటం వల్ల అంత శుభ పరిణమలు పరిణామములు కలగవు శుభ ఫలితములు కలగవు అక్కడ ఏంటంటే దీన్ని సుఖస్థానం అని అంటారు మాతృస్థానం అంటారు తల్లిగారి విషయంలోను విద్య విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను మన స్వభావం విషయంలోను అన్ని ఈ విషయాలన్నింటిలో కూడా రాహుగ్రహ సంచారం వల్ల కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడి దెబ్బతి దెబ్బతింటాయి అర్థమైందండి ఈ విధంగా ఉంటుంది అంచేత రాహు మూలంగా మనకి విషక్రిములైనటువంటి ఈ దోమలు బొద్దింకలు తేళ్ళు జరులు బల్లులు వాళ్ళ వాటి వల్ల కూడా కొంత చికాకు కలిగించేటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది ఇకపోతే పంచమ స్థానంలో శని యొక్క సంచారం పంచమ స్థానంలో శని యొక్క సంచారము అంత శుభప్రదమైన పెద్దలు ముఖ్యంగా సంతానం మీద ఎక్కువగా దుష్ప్రభావం చూపిస్తుందండి వీరికి చదువు మీద శ్రద్ధ తగ్గటం ఆటల మీద శ్రద్ధ పెరిగిపోవటం బుద్ధివలం ఉపయోగించకపోవటం ఎక్కువగా స్నేహాలు చెడ్డవారితో స్నేహించేయటం అలాగే వివేకంగా ఆలోచించకుండా ఏది పడితే అదే ఏ పని ఆ నిమిషానికి ఏ పని చేద్దామంటే ఆ పని చేసుకుంటూ పోవటం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం పంచమ స్థానంలో శని ప్రభావాలు జరుగుతూ ఉంటాయి ఇకపోతే ఏడవ స్థానంలో ఏడవ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతుందండి ఏడవ స్థానంలో శుక్రగ్రహ సంచారం శుభ ఫలితంలో ఇవ్వజాలదు ముఖ్యంగా భర్తల మధ్యన కొంచెం ఎడబాటు లేకపోతే తొందరపాటు ఏదో జరుగుతుంటే కీచిలాడుకోవటం లాంటివి జరుగు అవకాశం ఉన్నది అట్లాగే భాగస్వామ్యుల్లో వ్యాపారం చేసే వారి మధ్యన కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు భావాల భావాలలో భేదం ఇట్లాంటివన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది వీరు సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైన కాలము కాదు అలాగే షేర్ మార్కెట్ అనేటటువంటి దాని దగ్గరికి వెళ్ళవద్దు అది కొంచెం మీకు అనుకూలమైన పరిస్థితి కాదు కాబట్టి ఏడవ స్థానంలో ఉన్నప్పుడు షేర్ మార్కెట్లో పెట్టుబడి మాత్రం పెట్టమాకండి నష్టాలు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది ఇకపోతే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుందండి అష్టమ స్థానంలో గురు యొక్క సంజాలు శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వదు అది కొంతమందికి చెప్పాం కదండి చాలామంది కొన్ని కోట్ల మందికి సంబంధించింది అందులో దుర్మార్గులు ఉండొచ్చు మంచివారు ఉండొచ్చు ఆ దుర్మార్గులకి అయితే రాజదండన పడే అవకాశం ఉంటుంది కొంతమందికి కలత్ర పీడ జరిగే అవకాశం ఉంటుంది పెద్ద దుఃఖం వచ్చేట అవకాశం ఉంటుంది హఠాత్తుగా ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది అవమానాలు అవమానాలు పొందేట పరాభవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా అష్టమ స్థానంలో గురువు వల్ల ఏర్పడుతూ ఉంటాయి కాకపోతే భాగ్యస్థానంలో రవి బుధ రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి ఈ రెండు గ్రహాల యొక్క సంచారం కూడా ఇద్దరు నువ్వా నేనా అన్నట్టుగానే చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నారు రవి వలన అనారోగ్య సమస్యలు దాస్తు అలాగే తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అలాగే వాహన సౌఖ్యంలో వాహనాల విషయంలోనూ వీ దైవభక్తి విషయంలోనూ ఉపాసన విషయంలోనూ ఇలాంటి విషయాల్లో కూడా చాలా ఇబ్బంది కలగజేస్తూ ఉంటారు రవి బుధ ఇద్దరూ కూడా ఈ విధమైన పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉన్నాయి ఇకపోతే వీరికి దశమ స్థానంలో ఏకాదశ స్థానంలో రెండు స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతుందండి దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం అంత ఫలితాలు ఇవ్వదు వృత్తిపరమైన ఉద్యోగపరమైన చికాకులు కలిగిస్తూ ఉంటాయి ఇకపోతే ఏకాదశ స్థానంలో ఒక్క ఐదు రోజులు మాత్రమే అనుకూలమైనటువంటి కాలంగా కనిపిస్తూ ఉన్నది ఆ ఐదు రోజులు మాత్రం మీకు ఏకాదశ స్థానం కాబట్టి కొంచెం లాభాలు మీరు ఆశ ఆశించిన లాభాలు పొందగలగటం ఉంటుంది దా వ్యవహారం నైపుణ్యం ఒక్క ఐదు రోజులు మాత్రమే ఉంటుంది అలాగే మీకు దశమ స్థానంలో కుజునితో పాటుగా కేతు యొక్క సంచారం కూడా జరుగుతోందండి ఈయన కూడా రవిలాగనే అనుకూలమైన ఫలితాలు ప్రతికూలమైన ఫలితాలు చెప్పాలి అన్నట్టయితే వీరికి కుజులే కొద్ది రోజులు ఒక ఐదు రోజులు మాట్లాడడం అనుకూలంగా ఉన్నది మిగతా అన్ని గ్రహాలు కూడా ప్రతికూలమైన ఫలితాలేవి ఉన్నాయి కాబట్టి ఈ పదిహేను రోజులు కూడా వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయము ఓకేనండి ఒక్క గ్రహం మాత్రమే అది కూడా పదిహేను రోజుల్లో ఒక ఐదు రోజులు అనుకూలంగా ఉంది మిగతా ఏ గ్రహము వీరికి అనుకూలంగా లేని కారణంగా ధనం ఖర్చు పెట్టే విషయంలో మాట మాట్లాడేటప్పుడు ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిదానించి తెలివి ఉపయోగించి చెయ్యండి ఎవరికి హామీలు గీమీలు ఉండవద్దు ఆయన సొంత తమ్ముడు కావచ్చు సొంత అన్న కావచ్చు ಎರಡನೇ ಹಾಮೀಲಿ ಇವತ್ತು ಇಚ್ಛಾರೋ ನೀರು ಮುಳುಗಿಪೋತಾರೆ ಎಂದರೆ ಒಕ್ಕ ಗ್ರಹಂ ಒಕ್ಕು ಮಾತ್ರ ಮಾತ್ರ ಅನುಕೂಲ ಉನ್ನಬ ಎ ಪರಿಸ್ಥಿತಿ ಕೂಡ ಧನಾ ಮಾಟಿ ಚಾಲ ಪಾಡುಕೊಂಡೇ ಬಯಲುಪಡ್ತಾರು ಅಲ್ಲೇ ನಿತ್ಯ ಪೂಜೆ ಕೊತ್ತಿ ಎಕ್ವ ಶ್ರದ್ಧಪೆಟ್ಟಿ ಪೂಜಿಸೋದ್